వన మహోత్సవ కార్యక్రమాలు అందరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యం ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనం యాభై శాతం తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం వృక్షజాతుల ఎంపిక చాలా చాలా కీలకం అవి స్వదేశీ వృక్షజాతులను ఎంపిక చేసుకోవటం చాలా అవసరం స్థానిక వృక్షజాతులను నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి చూడడానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులుటం అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మండ్ az